కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చక్కనైన దుర్గమ్మ వారి పాట నేర్చుకుందాం. ఈ పాట వచ్చి దేవుళ్ళు సినిమాలోంచి మహాకనకదుర్గ విజయ కనకదుర్గ 2000 సంవత్సరంలో రిలీజ్ అయిన ఈ సినిమా నుంచి మనం నేర్చుకుందాం. ఇది ప్రత్యేకంగా బెజవాడ అమ్మ దుర్గమ్మ గురించి గానం చేయబడింది. ఈ పాటను మనకు జానకమ్మ చాలా శ్రవ్యంగా గానం చేశారు. దీనిని రచించిన వారు శ్రీ జొన్నవిత్తుల గారు, అలాగే సంగీతాన్ని సమకూర్చిన వారు శ్రీ సంగీతం శ్రీనివాస్ గారు. మరి మనము ఈ పాటనైతే ఈరోజు చాలా వివరంగా నేర్పిస్తాను, చక్కగా నేర్చుకోండి. పాట కొంచెం టెంపో స్పీడ్లో ఉంటుంది, చక్కగా శ్రద్ధ పెట్టి అక్షరాలన్నీ స్పష్టంగా మనం పలకవలసి ఉంటుంది. సరేనా? మొదటిసారి చూస్తుంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఫాలో అవ్వండి. మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. ఇది మళ్ళీ 2 టైమ్స్ వస్తుంది. మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. ఇంకా నెక్స్ట్ శివంకరి శుభంకరి పూర్ణచంద్రకళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూలశక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి. మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మనం మొదటిసారి అనేటప్పుడు ఏమన్నాం? పరాశక్తి లలిత శివానంద చరిత అని మామూలుగా పాడుకెళ్ళిపోయాం. ఇప్పుడు మాత్రం పరాశక్తి లలిత శివానంద చరిత. సరేనా? మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూలశక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
పల్లవి ఈ విధంగా వస్తుంది. మరి మొదటి చరణంకి వెళ్ళేటప్పుడు సాహిత్యం చూస్తే ఓంకార రావాల అలల కృష్ణా తీరంలో. కృష్ణ అమ్మ నది అలాగే విజయవాడ దుర్గమ్మకు చాలా అవినాభావ సంబంధం ఉంది. కృష్ణా నది తీరంలో ఇంద్రకీలగిరి పైన అమ్మవారు వెలిసి ఉంటుంది కాబట్టి ఇక్కడ రచయిత ఈ విధంగా రాశారు. ఓంకార రావాల కృష్ణ అలల తీరంలో అంటే ఓంకారం అమ్మ ఆ కృష్ణమ్మ తీరంలో వచ్చే అలలు ఓంకార రావాలి, ఓంకారం ధ్వనిస్తూ ఉంటుందన్న అర్థంతో రచయిత చాలా చక్కగా రాశారు కదా జొన్నవిత్తుల గారు. ఓంకార రావాల అలల కృష్ణా తీరంలో ఇంద్రకీలగిరి పైన వెలసెను కృతయుగములోన. ఇంద్రకీలగిరి పైన వెలసెను కృతయుగములోన. ఈ కొండపైన అర్జునుడు తపమును గావించెను, పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. పాశుపతాస్త్రాన్ని పరమశివుని మెప్పించి అర్జునుడు ఇక్కడే పొందారనమాట తపస్సు చేసి. విజయుడైన అర్జునుని పేరిట విజయవాడ అయినది నగరము, జగములన్నీయూ జేజేలు పలుకగా కనకదుర్గకైనది స్థిర నివాసము. ఇప్పటి వరకు సాహిత్యం అర్థమైంది కదా. ఇక్కడ పాట చాలా ఫాస్ట్గా ఉంటుంది. మనం కొన్ని కొన్ని వర్డ్స్ మనం అంతుపట్టమన్నమాట. ఓంకార రావాల అలల కృష్ణా తీరంలో ఇంద్రకీలగిరి పైన వెలసెను కృతయుగములోన ఈ కొండపైన అర్జునుడు తపమును గావించెను, పరమశివుని మెప్పించి పాశుపతము పొందెను, విజయుడైన అర్జునుని పేరిట విజయవాడ అయినది నగరము, జగములన్నీయూ జేజేలు పలుకగా కనకదుర్గకైనది స్థిర నివాసము. ఇక్కడొచ్చే ఆ వర్డ్స్ అంటే నాకు చాలా ఇష్టము. మేలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెల మోము, కోటి కోటి ప్రభాతాల అరుణిమయే కుంకుమ. మేలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెల మోము అంటే అమ్మ మోము మేలిమి బంగారంతో ముద్ద పసుపు కలిపితే ఎలా ఉంటుందో అలా ఉంటుందంట, అంత పసుపు పచ్చగా ఉంటుందని ఎంత చక్కగా రాశారంటే ఈ లైన్ అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట ఎప్పుడు కూడా. మరి మీరు కూడా కామెంట్ చేయండి ఈ పాటలో మీకు ఏమి నచ్చింది అన్నది. మేలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెల మోము, కోటి కోటి ప్రభాతాల అరుణిమయే కుంకుమ, కుంకుమ అరుణిమయే కుంకుమ.
కుంకుమ అరుణిమయే కుంకుమ. కుంకుమ అని మామూలుగా అనుకోకూడదు ఇక్కడ. కుంకుమ కోటి కోటి ప్రభాతాల అరుణిమయే కుంకుమ. అమ్మ మనసు పడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కు పుడక, ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించే దుర్గరూపం, ముక్కోటి దేవతలందరికీ ఇది ఇల్లై ముక్తి దీపం, ఇది ఇల్లై ముక్తి దీపం. లిరిక్స్లో మనకు నెట్లో వచ్చేవి చాలా రాంగ్స్ ఉంటాయి. పుట్టే దీపం అనే వస్తుంటుంది. ఇది ఇల్లై ముక్తి దీపం అనేది ఇక్కడ మనకు వాడనమాట. సరేనా? దీన్ని గుర్తించగలరు. నెక్స్ట్ మనము రెండవ చరణంకి వెళ్దాం. మళ్ళీ ఎప్పట్లాగే మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. రెండో చరణం. దేవీ నవరాత్రులలో వేద మంత్ర పూజలలో స్వర్ణ కవచమును దాల్చిన కనక దుర్గాదేవి, భవబంధాలను బాపే బాలా త్రిపుర సుందరి, నిత్యానందము కూర్చే అన్నపూర్ణాదేవి, లోకశాంతిని సంరక్షించే సుమంత్రమూర్తి గాయత్రి, అక్షయ సంపదలెన్నో అవని జనులకందించే దివ్యరూపిణి మహాలక్ష్మి, విద్యా కవన గానమొసగు, విద్యా కవన గానమొసగు వేదమయీ సరస్వతి, ఆయురారోగ్యాలు భోగభాగ్యములు ప్రసాదించు మహాదుర్గా. శత్రు వినాశిని శక్తి స్వరూపిణి మహిషాసురమర్దిని, విజయకారిణి అభయరూపిణి శ్రీరాజరాజేశ్వరి, భక్తులందరికీ కన్నుల పండుగ అమ్మా నీ దర్శనం, దుర్గమ్మ నీ దర్శనం. మళ్ళీ అప్పట్లాగే మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. ఎంత చక్కని పాట అండి. దేవీ నవరాత్రులలో వేద మంత్ర పూజలలో స్వర్ణ కవచమును దాల్చిన కనక దుర్గాదేవి. దేవీ నవరాత్రుల గురించి ఇందులో ప్రస్తావన చేస్తున్నారు కదా. ఈ పాట మనం చాలాసార్లు విన్నాం కాబట్టి మీకు సాహిత్యం అర్థం అవ్వటానికి నేను స్పష్టంగా విడమర్చి చెప్పాను.
అయితే చరణాన్ని నేను ఇంకా పూర్తిగా పాడను, సరేనా? మరి ఇది ఈరోజు మన పాట అన్నమాట. ఈ పాటను చక్కగా నేర్చుకోండి, శ్రద్ధగా పాడుకోండి. అమ్మ ఎదుట పాడితే అమ్మ తప్పకుండా సంతోషిస్తుంది, మనల్ని ఆశీర్వదిస్తుంది. మరో మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ ఫాలో అవ్వండి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.